అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం part sixty seven. Chaitrika Abhay room door కొట్టేసి హాల్లో కూర్చుని టీవీ చూస్తుంటే అక్షర బయటకు వచ్చి తనను చూసి, సారీ చైత్రిక, నాకే తెలియకుండా పోయాను, ఫిఫ్టీన్ మినిట్స్లో వంట చేసేస్తాను అని కిచెన్లోకి వెళ్తుంటే చైత్రిక, వదిన కంగారు పడకు, నేను వంట చేసేసాను, తినడానికి మిమ్మల్ని లేపాను అంతే అంటుంది. అక్షర చైత్రిక పక్కన వచ్చి కూర్చుని, నేను చేసేదాన్ని కదా చైత్రిక, నువ్వెందుకు కష్టపడటం అంటుంది. చైత్రిక నవ్వి, కష్టపడటం ఏముంది వదిన, నీకోసం అన్నయ్య కోసం ఆ మాత్రం చేయలేనా? ఈరోజు కాకపోయినా రేపైనా ఆయనకి వండి పెట్టాలి కదా అంటుంది ఎటో చూస్తూ. అక్షర, ఓహో మీ ఆయన గారి కోసం నేర్చుకుంటున్న పాఠాల ఇవన్నీ అంటుంది నవ్వుతూ. చైత్రిక, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా వదిన అంటుంది. అక్షర వెళ్తాలే అని లేచి వెళ్తూ ఆగి, మీ ఆయన గారి ఫోన్ నెంబర్ ఏమైనా కావాలా అని అడుగుతుంది. చైత్రిక, వదిన ప్లీజ్ నన్ను ఏడిపించకు అంటుండగానే అభయ్ ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి చైత్రిక మాటలు విని, ఏమైంది చిట్టి, మీ వదిన్నేదో అంటున్నావు అంటాడు. చైత్రిక లేచి అభయ్ వెనక్కి వెళ్ళి, చూడన్నయ్య ఆయన పేరు చెప్పినా నాట పట్టిస్తుంది అంటుంది అలిగినట్టు. అభయ్ ఆయన గురించా అని, ఆయన ఎవర్రా అంటాడు. చైత్రిక ఏడుమొహం పెట్టి, నువ్వు కూడానా అన్నయ్య అనగానే అక్షర, నిజంగానే మీ అన్నయ్యకి అర్థం కాలేదు మరదలా, అందుకే అడుగుతున్నాడు అంటుంది. అభయ్ చైత్రిక వైపు చూస్తే చైత్రిక, మామ వాళ్ళ ఇంట్లో ఉన్నారే ఆయన గురించి అంటుంది. ఆ అక్షర ఆ మాటకి, మీ మామ ఇంట్లో ఉండే మనిషి పేరు సామ్రాట్, అలానే పిలువు, ఆయన గారు ఈయన గారు అని వాడితే ఎవరికీ ఏమీ అర్థం కాదు అంటుంది నవ్వుతూ. అభయ్ కూడా నవ్వి, సామ్రాట్ గురించి డిస్కషను అని అక్షర్తో, ఎందుకు బుజ్జి తన్ని ఇబ్బంది పెడతావు అంటాడు. అక్షర, నేనేమి ఇబ్బంది పెట్టాను బావగారు, సామ్రాట్ నెంబర్ కావాలా అని అడిగాను, ఇద్దరు ఏమైనా మాట్లాడుకుంటారు కదా అని అని అంటుంది. అభయ్, దానికింత టెన్షన్ ఎందుకు చిట్టి, మీ వదిన నెంబర్ ఇచ్చినప్పుడే తీసుకోవాలి, లేదంటే తర్వాత కష్టం. మీ ఇద్దరు పెళ్ళికైతే ఒప్పుకున్నారు, కానీ ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలి కాబట్టి నెంబర్ తీసుకుని తనతో మాట్లాడు, నీకేమైనా ప్రాబ్లం అనిపించినా డౌట్స్ ఉన్నా తన్నే డైరెక్ట్గా అడిగేయి అంటాడు. చైత్రిక సరే అన్నట్టు తల ఊపితే అక్షర హాల్లో టీపై మీద ఉన్న చైత్రిక ఫోన్ తీసుకుని సామ్రాట్ నెంబర్ డయల్ చేసి నెంబర్ సేవ్ చేసుకో అని ఫోన్ ఇచ్చేసి ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. అభయ్ కిచెన్లోకి వెళ్ళి చైత్రిక వండినవి డైనింగ్ టేబుల్ మీద పెడుతూ, నువ్వు కూడా ఫ్రెష్ అయ్యిరా చిట్టి, అందరం కలిసి తిందాం అంటాడు. చైత్రిక సరే అన్నయ్య అని తన రూమ్లోకి వెళ్ళి సామ్రాట్ నెంబర్ సేవ్ చేసుకుని ఫోన్ బెడ్ మీద పెట్టేసి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసరికి తనకి కాల్ వస్తూ ఉంటుంది.
చైత్రిక ఈ టైంలో ఎవరబ్బా అనుకుని ఫోన్ తీసుకుని చూసేసరికి సామ్రాట్ నేమ్ కనిపించి అయ్యో ఈయన కాల్ చేస్తున్నారు, ఏం మాట్లాడాలి ఎలా మాట్లాడాలి అని కంగారు పడుతూ ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటుంది. ఫోన్ రింగ్ అయ్యి అయ్యి కాల్ కట్ అయ్యేసరికి చైత్రిక టెన్షన్ తగ్గించుకుని తిరిగి చెయ్యాలా వద్దా అనుకుంటూ ఉండగా అక్షర చైత్రిక త్వరగా రా డిన్నర్ చేద్దాం అని పిలిచేసరికి ఫోన్ అక్కడ పెట్టేసి వెళ్తుంది. ముగ్గురు భోజనం చేశాక అభయ్ నేను అలా పొలం దగ్గరికి వెళ్ళేసి వస్తా బుజ్జి అని అక్షర చెప్పి వెళ్తుంటే అక్షర నేను కూడా వస్తా అని చైత్రిక డోర్ లాక్ చేసుకుని ఎంతసేపైనా మాట్లాడుకోండి అని నవ్వేసి బయటకు వస్తుంది. అభయ్ బైక్ స్టార్ట్ చేసి రెడీగా ఉంటాడు. అక్షర బైక్ ఎక్కగానే బుజ్జి మన పెళ్ళికి ముందు టౌన్కి వెళ్ళిన రోజు గుర్తొస్తుంది అని బైక్ రివర్స్ చేస్తుంటే అక్షర అవునా ఎందుకలా అంటుంది. అభయ్ ఇదే ప్లేస్లో ఇదే బైక్ మీద తీసుకెళ్ళినప్పుడు లిప్ టు లిప్ కిస్ ఇచ్చాను కదా, అది గుర్తొచ్చి మళ్ళీ ఇప్పుడు ఒకసారి ట్రై చేయాలనిపిస్తుంది అంటాడు. అక్షర అభయ్ వీపు మీద ఒక్కటి పీకి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తే చంపేస్తా అంటుంది. అభయ్ బైక్ ఆపి అబ్బా ఏంటి అంత గట్టిగా కొట్టు, పొద్దునుండి చూస్తున్నా, ఏంటి విమెన్ హ్యాండ్లింగ్ ఎక్కువయ్యింది అంటాడు. అక్షర ఏంటి నోర్లేస్తుంది, పోనీలే అని కొంచెం మంచిగా అయినా మాట్లాడుతున్నా, ఇప్పుడు ఇలా ఊరికే అరవటం స్టార్ట్ చేసావనుకో ఫస్ట్ రోజు ఉన్నట్టు ఉంటా, తర్వాత నీకే కష్టం అంటుంది. అభయ్ అది కష్టం కాదే నష్టం, ఒక ముద్దు ఉండదు ముచ్చట ఉండదు, ప్రేమగా బావా అంటూ దగ్గరకు పిలిచి ఒక ముద్దో హగ్గో ఇవ్వకపోగా ఏదో ఇస్తే అరిగిపోతానన్నట్టు ఉండి ఇప్పుడు బెదిరిస్తున్నావేంటే అంటాడు. అక్షర ఎలాగో పెళ్లి చేసుకోబోయే వాళ్ళమే కదా అంటూ అమ్మాయిలకి డ్రీమ్స్లోనే హగ్స్ కిస్సెస్ ఇచ్చినప్పుడు తెలీదా, కమిట్ అవుదాం అంటూ తెగ మెలికలు తిరిగినప్పుడు తెలీదా అంటుంది కోపంగా. అభయ్ మనసులో అనవసరంగా గుర్తు చేసినట్టున్నాను, ఆ రోజు ఇది అక్కడికే అక్కడ ఉందని తెలిసే దీన్ని ఊహించుకుంటున్నా అన్న మాటలు ఆ చిత్రం అనుకుని అప్పుడు ఇప్పుడు నన్ను ఆడుకుంటుంది అని తల కొట్టుకుని మళ్ళీ బైక్ స్టార్ట్ చేసి పొలం దగ్గర తీసుకెళ్తాడు. దారంతా ఇద్దరి మధ్య మాటలే లేవు. అక్షర చల్లగాలిని ఎంజాయ్ చేస్తుంటే అభయ్ మాత్రం మిర్రర్లో మిర్రర్లో నుండి అక్షరం చూస్తూ ఆనందపడుతుంటాడు. ఒక పది నిమిషాల తర్వాత పొలం దగ్గరికి రాగానే అభయ్ బైక్ ఆపి బుజ్జి నువ్వు రూమ్లో ఉండు, నేను వెళ్ళి మోటార్ వేసేసి వస్తా అని చెప్పి వెళ్తాడు. అక్షర రూమ్ దగ్గరికి వెళ్తూ కొంచెం పక్కకి మంచు కనబడితే దానిపైకి ఎక్కుతుంది. అభయ్ మోటార్ వేసి ఆటోమేటిక్గా ఆఫ్ అయ్యేలా టైమర్ సెట్ చేసి రూమ్ దగ్గరకు వస్తే అక్షర కనిపించగా ఇది ఎక్కడికి వెళ్ళింది అని బయటకు వచ్చి చుట్టూ చూస్తే మంచు మీద చేతులు చాపి నిలబడి తన్ని చూడగానే పైకెక్కావా వస్తున్నా అని తను కూడా పైకెక్కి అక్షర్ని వెనక నుండి హగ్ చేసుకుంటాడు. అక్షర అభయ్ని ఏమీ అనకుండా అలానే ఉంటుంది. అభయ్ మనసులో ఏంటిది ఇంత సైలెంట్గా ఉంది, లాగొకటి పీకుతుందేమో అని భయపడ్డా, ఏమీ అనలేదే అనుకుని అక్షర భుజం మీద తలపెట్టి క్లైమేట్ చాలా బాగుంది కదా అంటాడు. అక్షర ఏం మాట్లాడకుండా తన తలను అలానే వెనక వాల్చి అభయ్ గుండెలకు ఆనుకుంటుంది. అభయ్ మొహంలో చిన్న స్మైల్ వచ్చి చేరితే అక్షర కంట్లో నుండి కన్నీళ్లు జారి అభయ్ మీద పడతాయి. అభయ్ కంగారుగా అక్షర్ని తన వైపు తిప్పుకుని, బుజ్జి ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతున్నా సమాధానం ఇవ్వకుండా అభయ్ని హగ్ చేసుకుని ఏడ్చేస్తుంది. అభయ్ అక్షర తల మీద చేయి పెట్టి ఓదారుస్తూ, అమ్మ నాన్న గుర్తొచ్చారా అని అనగానే అక్షర, హా నేను ఎప్పుడు ఊరికొచ్చినా మామతో కలిసి రోజు ఇక్కడికి వచ్చేదాన్ని, ఇక్కడ కూర్చుని చాలా విషయాలు మాట్లాడుకునేవాళ్ళం, ఒక్కోసారి ఇక్కడే మామ ఒళ్ళోనే పడుకుని పోయేదాన్ని, నన్ను లేపకుండా మామ కూడా అలానే పొద్దున్న వరకు కూర్చుని నా తల నిమురుతూ ఉండేవాడు అని వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంటే అభయ్ ప్లీజ్ బుజ్జి ఏడవకు, నీకోసం నేనున్నా కదా అంటాడు. అక్షర, నువ్వు కూడా నాకు దూరం అయిపోతావు అనుకున్నా, కానీ ఇప్పుడు ఇలా ఇక్కడ ఉండేసరికి ఏదో తెలియని ఫీలింగ్ అంటుంది. అభయ్ మనసులో, నిన్ను చాలా అంటే చాలా బాధ పెట్టా బుజ్జి, మాటలతోనే కాదు చేష్టలతో కూడా బాధ పెట్టా, నీ కంట్లో నుండి కారే ప్రతి కన్నీటికి నేనే కారణమవుతానని ఎప్పుడూ అనుకోలేదురా, I'm sorry, నిన్ను నువ్వు ఎలాంటి శిక్ష వేసినా నేను యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను అనుకుని అక్షర్ని మరింత దగ్గర పదుకుంటాడు. అక్షర్ ఏడ్చినంతసేపు ఏడ్చి అభయ్ని వదిలి తన వైపు చూడకుండా కింద కూర్చుంటుంది. అభయ్ అక్షర్ పక్కనే కూర్చుంటూ, మనసుకి హాయిగా అనిపించే వాతావరణం, పక్కన మనసుకు ఇష్టమైన మనిషి ఉంటే అదే ఒక కొత్త ప్రపంచంలా ఉంటుంది కదా బుజ్జి అంటూ అక్షర ఒడిలో తలపెట్టుకుని పడుకుంటారు. అక్షర సమాధానం ఇవ్వకుండా అభయ్ తలలో వేళ్లతో నిమురుతూ, నేను ఒకటి అడుగుతాను చెప్తావా బావా అంటుంది. అభయ్, నా దగ్గర పర్మిషన్ అడుగుతున్నావు ఏంటి బుజ్జి, ఏం అడగాలనుకున్నా ఆలోచించకుండా అడుగురా అంటాడు. అక్షర, అత్తమామ చనిపోవడానికి నేనే కారణం అన్నావు, నాకు తెలియకుండా నేను చేసిన తప్పేంటి బావా అంటుంది కన్నీళ్లతో. అభయ్, అలాంటిది ఏం లేదు బుజ్జి, నిన్ను దూరం పెట్టాలని అలా అన్నాను అంతే అంటాడు. అక్షర, ఎందుకు బావా అబద్ధం చెప్తావు, నీ మనసులో నువ్వెంత బాధపడుతున్నావో నాకు తెలుసు, అత్తమామ చావుకి కారణం నేనే అని అర్థమైంది, కానీ ఏం జరిగింది ఎలా జరిగింది అనేది తెలియక అడుగుతున్నాను అంటుంది బాధగా. అభయ్ అక్షర ఒళ్ళో నుండి లేచి తన మొహం చేతుల్లో తీసుకుని, నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకో బుజ్జి, ఎలా జరగాలని రాసి ఉంటుందో అలానే జరుగుతుంది, అంత మాత్రాన ఒకరి చావుకి మనమే కారణం అనుకుంటే ఎలా అంటాడు. అక్షర అభయ్ కళ్ళలో చూస్తూ, ఏం జరిగిందో చెప్పు బావా ప్లీజ్, అత్తమామ చనిపోతే నాకు వాళ్ళు చనిపోయారన్న విషయం కూడా తెలియనివ్వలేదు, వాళ్ళని ఆఖరి చూపు చూడటానికి కూడా లేకుండా చేశారు అంటూ కన్నీళ్లతో అడుగుతుంటే అభయ్ తన బాధను చూసి, బుజ్జి ఇది చెప్పు, నీ నేనంటే ఎక్కువ ఇష్టమా అమ్మా నాన్న అంటే ఎక్కువ ఇష్టమా అని అడుగుతాడు. తను అలా అడిగేసరికి అక్షర్కి ఏమీ అర్థం కాక అలానే చూస్తుంటే అభయ్, నా కోసం చాలా ఆరాటపడ్డావు, నన్ను పెళ్లి చేసుకోవాలని, నాతో ఊర్లో ఉండిపోవాలని, అత్తకి ఇష్టం లేకపోయినా నా ప్రేమ కావాలని ఎంతగానో కోరుకున్నావు. నువ్వే కాదు నేను కూడా ఇలానే కోరుకున్నా. మనం కోరుకున్న విధంగా మన మధ్యలో పెళ్ళి అనే బంధం ఏర్పడి ఇద్దరం ఒకటయ్యాం. అలాంటిది జరిగిపోయిన వాటి గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోవటం అవసరం బుజ్జి అంటాడు లాలనగా. అక్షర అభయ్ మాటలకి కోపంగా తన్ని తోసేసి పైకి లేచి కిందకు వెళ్తుంటే అభయ్, బుజ్జి ఎక్కడికి రా, ఆగు నేను వస్తున్నా అని తన వెనకే వెళ్తాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.